Dharmasandehalu. రెండవ పెళ్లి విషయంలో జాతకాలు చూడడం అవసరమా? మీరు అడుగుతున్నారు, నేను చెప్తున్నాను. గతంలో ఇదే ప్లాట్ఫామ్ మీద జాతకాలు చూడకుండా పెళ్లి చేయొచ్చా అనే అంశంలో మరి నేను చక్కగా నాకున్న అభిప్రాయాలను చెప్పుకుంటూ వచ్చా. గతంలో నేను ఆంధ్ర భూమిలో రాసినటువంటి ఆర్టికల్స్ వాటి వివరాలను కూడా. మరి నాకైతే పెళ్ళిళ్ళ జాతకం విషయంలో రెండో పెళ్లి విషయానికి జాతకాలు చూడాల్సినంత అవసరం లేదనేది ఖచ్చితమైనటువంటి నియమం. కేవలం నక్షత్రాల పొందడం వరకు అంటారు, అది కూడా అవసరం లేదనేదే నా అభిప్రాయం. కారణం ఏంటంటే వాడికి అసలు వైవాహిక జీవితంలో ఇబ్బంది పడే యోగం అంటూ ఒకటి ఉంది కాబట్టి అది అయిపోయింది. కాబట్టి ఏమైనా రెండో పెళ్లితో ఇబ్బంది వస్తుంది, మూడో పెళ్లితో ఇబ్బంది వస్తుంది, ఇట్లాగా చాలామందికి ఇబ్బందులు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా. అసలు వాడి మొదటి జాతకం చూసేటప్పుడే అప్పుడే డిసైడ్ చేస్తారు, ఒరే వీడికి రెండు మూడు పెళ్ళిళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంది అని. కాబట్టి ఇంక మనం ప్రత్యేకంగా ఇప్పుడు రెండో పెళ్లి విషయంలో జాతకాలు చూసి చేసినా అది తప్పదు, జాతకాలు చూడకపోయినా అది తప్పదు. కాబట్టి ఇక్కడ నేను అసలు మొదటి పెళ్లి విషయం అప్పుడే నక్షత్ర పొందడం వరకు తప్పనిసరిగా చూడడం అనేది మహర్షులు మనకి చెప్పారు. నక్షత్ర పొందడం వరకు చూసి చేసుకోవడం అనేది ఒక కాన్సెప్టు. ఈ జాతకాల్లో నాకున్న అనుభవాన్ని మీకు చెప్పాను. అమ్మాయికి భర్తతో ఇబ్బంది పడే యోగం ఉందంటే ఇబ్బంది పెట్టే జాతకం అంటే దుర్మార్గుడైనటువంటి భర్తతోనే పెళ్ళయ్యే యోగం వస్తుంది. అమ్మాయికి భర్తతో సుఖపడే యోగం ఉంది అంటే కనుక మంచి జాతకుడితోనే పెళ్ళవుతుంది. బ్రహ్మలిఖితం మారదు. వివాహం అయిన తర్వాత పూజలు పునస్కారాలు శాంతులు చేసుకుంటూ రోజువారీ వ్రతాలు నోములు పాటిస్తూ భర్త యొక్క మానసిక వ్యవస్థ మారడం కోసం చెప్పి కనుక అమ్మాయి కనుక చక్కగా భగవద్ ఆరాధన చేసిన, అలాగే భార్యతో నాకు ఇబ్బంది రాకుండా ఉండాలి అనేటువంటి విషయంలో ఆ భర్త పూజలు పునస్కారాలు చక్కగా జపాలు తపాలు చేసుకుంటూ ఉన్నా, అలా స్వయంగా వాళ్ళు చేసుకునేటువంటి శాంతి మార్గాలు అనుష్ఠించడం మూలంగా వైవాహిక జీవితంలో వచ్చేటువంటి సమస్యలు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఈ యొక్క రెండో పెళ్లి విషయమైనా సరే మొదటి పెళ్లి విషయమైనా సరే జాతకంలో రాసి పెట్టున్నటువంటి భర్త అనేటువంటి ప్లేసో భార్య అనే ప్లేసో మారదు. అది జాతకం చూసి పెళ్లి చేసినా జాతకం చూడకుండా పెళ్లి చేసినా, మీరు ఇట్లాంటి ప్రశ్నలు ఎన్నిసార్లు వేసినా నా మనసులో ఉన్నటువంటి భావన మాత్రం ముప్పై ఐదు సంవత్సరాల్లో నేను స్వయంగా అనేక మంది సిద్ధాంతుల చేత రీసెర్చ్ చేయించి అనేక మంది సిద్ధాంతుల యొక్క అభిప్రాయాలు నా అభిప్రాయాలు కలిపి జోడించి చెప్పుకుంటూ వచ్చింది. ఇది. మరి మహర్షి ఎందుకు చెప్పాడు ఈ మాటలు అంటే ఈ నక్షత్రానికి ఉన్నటువంటి క్యారెక్టర్స్ ప్రకారం ఈ నక్షత్రాలు వాళ్ళు మాత్రం సరిపోతారు, ఈ నక్షత్రం వాళ్ళకి ఈ నక్షత్రంతో పొందన కుదురుతుంది, కాబట్టి వీళ్ళని చేసుకోండి అని చెప్పిన ఆంతర్యం అలాంటి వాళ్ళని చేసుకోవడం మూలంగానే మీకు ఆ ప్రయత్నాల్లో ఎక్కువ ప్రయత్నాలు చేయకుండా ఉంటారు అనే ఉద్దేశంతో ఆ విషయాన్ని చెప్పాడు. అది మనం వాళ్ళ వక్రీకరించి అనేక మార్గాలకు తీసుకెళ్తున్నాం. ఇక ఆ రెండోది లలాట లిఖితంలో రాసిన దాన్ని ఆ అబ్బాయిని ఎట్లాగో పుట్టించేశాడు, ఈ అమ్మాయికి ఆ అబ్బాయితో వివాహాన్ని పుట్టించేశాడు. కాబట్టి భగవంతుడు ఆ అబ్బాయిని పుట్టించాడు కాబట్టి ఆ అబ్బాయితో పెళ్ళి ఈ అమ్మాయికి మారదు. ఇంక మారేది ఏమిటి అంటే ఆ సమస్యను తప్పించుకోవడం కోసం భగవదారాధన చేయడం మూలంగా మీకు మార్పులు వచ్చే అవకాశం ఉంది. అందువలన ఒకటి. రెండోది ఏంటంటే అసలు రెండో పెళ్లి దాకా వచ్చారు అంటే ఆ కళత్ర స్థానం కుటుంబ స్థానం పాడైనాయనే కదా రెండో స్థానం, ఇంకెక్కడ చూసేదే ఉందండి, ఆ జాతకం చూసేదే ఉంది. శుభ్రంగా మంచి కుటుంబం, కాస్త వెనకాల మంచి లక్షణాలు ఉన్నాయి అనేటువంటి ఉన్నటువంటి వాళ్ళ పిల్లల్ని చూసుకుని చేసుకోవడం. కానీ ఆ రెండో పెళ్లి విషయమైనా సరే మొదటి పెళ్లి విషయమైనా సరే ప్రధానంగా కుటుంబాల మీద మనుషుల యొక్క ప్రవర్తన మీద ఎంక్వైరీ చేసుకుని అవి బాగున్నాయనుకున్నప్పుడు ముందుకు వెళ్ళడం చాలా అవసరం. నక్షత్ర పొందడం మహర్షి చెప్పిన దాంట్లో శాస్త్రీయమైన అంశం ఉంది, ఖచ్చితం. అది అది చూసి చేసినా ఆ అబ్బాయితోనే పెళ్ళి అవుతుంది, చూడకుండా చేసినా ఆ అబ్బాయితోనే పెళ్ళి అవుతుంది. ఎవరికి ఎవరితో రాసి పెట్టుంటే వాళ్ళతోనే అవుతుంది. ఏ అమ్మాయికి ఏ అబ్బాయితో రాసి పెట్టిందో, ఏ అబ్బాయికి ఏ అమ్మాయితో రాసి పెట్టిందో అదే అవుతుంది. అందువల్ల రెండో పెళ్లి విషయమైనా సరే మొదటి పెళ్లి విషయమైనా సరే మీరు జాతకాలు చూపించుకుందామని ఉద్దేశం కనుకుంటే నక్షత్ర పొందడం చూడడం అనేది మహర్షి చెప్పినటువంటి వాక్యం. ఎందుకు అంటే ఓ పది జాతకాలు వస్తాయి, పదింటికి వెళ్ళి పది ఎంక్వైరీలు చేసుకుని పదింటి కోసం చెప్పేసి తపస్సు చేసి టైం పాడు చేసుకోకుండా ఉండడం కోసం చెప్పి ఆయన ఒక మంచి మార్గాన్ని సూచించాడు. రే అబ్బాయి, నీకు మేషరాశి అయింది, కన్యారాశితో షష్టాష్టకాలు ఉన్నాయి, అలాగే మరి ఇక్కడ అలాగే అష్టషష్టకాలు, షష్టాష్టకాలు కాదు, కన్యారాశి అష్టాష్టకాలు ఉన్నాయి. అలాగే కన్యారాశి అబ్బాయికి కుంభరాశి అమ్మాయితో షష్టాష్టకాలు ఉన్నాయి, కన్యారాశి అమ్మాయికి కుంభరాశి అబ్బాయితో షష్టాష్టకాలు ఉన్నాయి. ఇక్కడ కన్యారాశి కుంభరాశి మిత్ర షష్టాష్టకాలు పనికొస్తుంది, ముందుకు వెళ్ళొచ్చు. లేకపోతే మేషరాశి కన్యారాశి అష్టషష్టకాలు గ్రహమైత్రి లేదు, వెళ్ళొద్దు. ఇలాంటివన్నీ కూడా ఆయన నిర్ణయాలు చేసి చెప్పాడు. దాని మూలంగా ఏంటంటే మనం ఓ పది సంబంధాలు వచ్చినాయి అనుకోండి, పది సంబంధాలకు ఊరినే పరిగెత్తి అన్నీ చూసి వచ్చి నచ్చింది నచ్చలేదు ఇట్లా అనుకుని దానికి టైం వేస్ట్ చేసుకోకుండా ఉంటారని చాలా చక్కటి ప్రాసెస్. ఆయన రాసినటువంటి థియరీలో ఎక్కడా లోపం లేదు. మనం దాన్ని అన్వయం చేసుకుని అమలు చేసుకునే విషయం తేడా జరుగుతుంది. ఇక రెండో పెళ్లి విషయాన్ని దగ్గరికి వచ్చేసరికి కళత్ర స్థానం చెడింది, కుటుంబ స్థానం చెడింది, అందుకోసమే అక్కడ ఆ మొదటి సంబంధం చెడింది. కాబట్టి ఇప్పుడు ఇంకా రెండు దాంట్లో కనపడేదేముందండి, ఇంకా రెండు దాంట్లో ఇంకా అక్కడి నుంచి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం. అందువల్ల అంటే మంచి సంబంధం అనేది వెతుక్కుంటూ ముందుకు వెళ్ళి వాటిల్లో ప్రేరణ చేయడం కానీ జాతకాల మీద డిపెండ్ అవ్వడం, కేవలం నక్షత్రాల వరకు డిపెండ్ అయ్యి ముందుకు వెళ్ళిపోవడం మంచిదని చెప్పేసి నా అభిప్రాయం. దీని మీద ఎవరికి ఆగ్రహాలు వచ్చినా సరే గతంలో జాతకాలు చూడకుండా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి వీడియో చేసినప్పుడు చాలామంది మందలింపు వాక్యాలతో నాకు ఫోన్లు చేసి చెప్పారు.
నేను భరించగలను. మీ అభిప్రాయాలు ఫోన్ చేసి మాట్లాడినా సరే నేను మీకున్న వివరణ సవివరణ చెప్పగలను. కానీ మీలో మార్పు తెచ్చుకోండి. తెచ్చుకునే సంబంధానికంటూ వెళ్తే మన మహర్షులు చెప్పిన వాక్యాల్లో ఏవైతే నక్షత్ర పొందలు చూడమని చెప్పారో వాటితో పాటు కుటుంబాలు ఇటు నుంచి అటు అటు నుంచి అటు ఏడు తరాలు ఏడు తరాలు బాగా రీసెర్చ్ చేసుకుని ఆ దాంట్లో ముందుకు వెళ్ళమన్నారు. కాబట్టి అది కూడా ముందు పాటించండి. ఎన్ని చెప్పినా ఏం చేసినా చివరికి రాసి పెట్టుంది అవుతుంది కానీ కొత్తదేం అవ్వదు. ఇది మాత్రం ఖచ్చితం, ఫైనల్ డెసిషన్ ఇది. సిద్ధాంతి అనేవాడు జాతకాలు చూసి ఇది సరిపోతుంది సరిపోతుంది చెప్తాడు కానీ భగవంతుడు రాసింది మార్చే యోగం మాత్రం ఆయనకి లేదు. ఒకవేళ దుర్మార్గుడైనటువంటి అబ్బాయితో వివాహం రాసి పెట్టింది అనుకోండి, సిద్ధాంతి మార్చలేడు. ఒకవేళ దుర్మార్గుడైన భార్యతో అమ్మాయితో వివాహం రాసి పెట్టింది అనుకోండి, సిద్ధాంతి మార్చలేడు. సిద్ధాంతి చెప్పడం వరకే బాధ్యత, అంతవరకే. అందువలన ఇంకా మార్పు చేసే అంశం లేనప్పుడు చెప్పించుకుని ఏం చేస్తామండి? ఖచ్చితంగా ఇంక రెండో వివాహ విషయంలో జాతకాలు కనబడేది మాత్రం కుటుంబ కళత్రాలు పాడైనట్టే కనబడుతుంది. అది గమనించుకుని ముందుకు వెళ్ళండి. స్వస్తి.